పుష్యమాసం అంటే ఉమ్మడి adilabad జిల్లాలోని ఆదివాసీ గిరిజనులకు ఎంతో పవిత్రమైంది. ఈ నెలలో వారి దేవతలకు పూజలు చేస్తారు, మొక్కులు చెల్లించుకుంటారు. జాతర మహోత్సవాలు కూడా ఈ మాసంలోనే కొనసాగుతాయి. అయితే తొడసం వంశ గిరిజనుల ఆరాధ్య దైవమైన కామ్దేవ్ ఆలయంలో పుష్య పౌర్ణమి సందర్భంగా తొడసం వంశ గిరిజనులు ప్రత్యేక పూజలు చేశారు. తమ ఆరాధ్య దైవాన్ని సంప్రదాయబద్ధంగా గంగాజలంతో అభిషేకించి మహాపూజ చేశారు. మండలంలోని గోవర్ధన గుట్ట వద్ద కుటుంబ సమేతంగా బస చేసిన తొడసం వంశ గిరిజనులు కాలినడకన కామ్దేవ్ ఆలయానికి చేరుకుని గంగాజలాలతో దేవతామూర్తులకు అభిషేకం చేశారు. అనంతరం ప్రత్యేక ధూప దీపాలతో నైవేద్యం సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. అయితే దశాబ్దాల నుంచి తొడసం వంశీయులు పుష్యమాసం పౌర్ణమి రోజున సంప్రదాయబద్ధంగా కామ్దేవుని మహాపూజ నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. ఈసారి కూడా తొడసం వంశీయులు నార్నూర్ మండల కేంద్రంలో కొలువై ఉన్న కామ్దేవుని మహాపూజ నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. దీంతో జాతర మహోత్సవం కూడా ప్రారంభమయ్యింది. ఈ జాతర 15 రోజుల పాటు కొనసాగనుంది. ఈ జాతరకు మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ తదితర రాష్ట్రాల నుంచి భక్తులు తరలివస్తారు. అయితే ఈ కామ్దేవుని జాతర ప్రత్యేకం తొడసం వంశ ఆడపడుచు నువ్వుల నూనెను తాగటం. పుష్యమాసం పౌర్ణమి రోజున కామ్దేవుని సమక్షంలో ఆడపడుచు నూనె తాగడం ఆనవాయితీ. ఈసారి తొడసం వంశీయుల ఆడపడుచు అయిన మెస్రం నాగుబాయి 2 కిలోల నువ్వుల నూనెను తాగారు. ఇది గిరిజనులు ఇంటి వద్దే తమ సంప్రదాయ పద్ధతిలో తయారు చేసిన శుద్ధమైన నూనె. ఈ నూనెను తొడసం వంశంలోని ఇళ్ల నుండే సేకరిస్తారు. అయితే ఇలా నూనె తాగడం వలన మంచి జరుగుతుందని వారి నమ్మకం. ఒక్కరే వరుసగా 3 ఏళ్లు ఇలా నూనె తాగాల్సి ఉంటుంది. ఇందులో భాగంగానే మెస్రం నాగుబాయి నూనె తాగి రెండవసారి తన మొక్కును తీర్చుకున్నారు. అయితే కామ్దేవుని జాతరకు కూడా ప్రత్యేక చరిత్రే ఉంది. ఒకప్పుడు అడవులు, గుట్టలు, మృగాలతో ఉన్న ఈ ప్రాంతంలో కామ్దేవుడు ఓ స్తంభంలా వెలిసి కనిపించారని తొడసం వంశ పెద్దలు చెబుతారు. అయితే అలా కామ్దేవుడు వెలిసిన రోజు పుష్య పౌర్ణమి కావడంతో ప్రతి సంవత్సరం పుష్యమాసంలో పౌర్ణమికి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి మొక్కులు తీర్చుకుంటున్నారు.
ప్రతి సంవత్సరం లాగానే పుష్య పూర్ణిమ రోజున పూజ జరగడం జరుగుతుంది. అదేవిధంగా పూర్వకాలం నుంచి తరతరాలుగా వస్తున్న ఆచారాన్ని పాటిస్తూ మా తోట సమాసులు ఈరోజు మా తోట సమాస ఆడపడుచు మెస్రం నాగుబాయి ఏదైనా కష్టాలు వస్తే దూరం చేస్తారని నమ్మకంతో తాగుతారు. ఈ మెస్రం నాగుబాయి అనే రెండవ సంవత్సరం తాగడం జరిగింది నువ్వుల నూనె. వచ్చే సంవత్సరము లాస్ట్ కార్యక్రమం అంటే ఇది. భక్తులు చాలామంది వచ్చి విజయవంతం చేస్తారని ధన్యవాదాలు.